Hi viewers, board మీద మాస్టారు ఏమన్నారంటే, అరే నువ్వు గీసే గీత పెద్దదో చిన్నదో అక్కడ ఉన్న వాళ్ళు చెప్పాలరా అన్నారు. Then ఒక స్టూడెంట్ని పిలిచారు. ఆ స్టూడెంట్ అప్పుడు ఏం చేయాలండి? మాస్టారు నేను గీసే గీత పెద్దదో చిన్నదో తెలియాలంటే దాని పక్కన ఇంకో గీత ఉండాలి కదా అన్నాడు అనుకోండి. అరే నిజమేరా అని చెప్పేసి మాస్టర్ అన్నాడు. Then కింద వాళ్ళు కూడా అర్థమైంది, ఏమని? ఒక గీతని చిన్నదో పెద్దదో చెప్పాలంటే పక్కన ఇంకో గీత ఉండాలంటే రెండు గీతలు ఉండాలి అక్కడ అన్నట్టు. ఓ వ్యక్తి పరిపాలన ఎలా ఉంది ఏంటి చెప్పాలన్నప్పుడు ఖచ్చితంగా ఇంకొకరు కూడా అటువంటి పరిపాలన అందించాడు. అంటే ఒక అతను పరిపాలించాడు, ఇంకో అతను కూడా పరిపాలించాడు. ఒక అతను ఎమ్మెల్యేగా అయ్యాడు, ఇంకో అతను కూడా ఎమ్మెల్యేగా అయ్యాడు. ఒక అతను ఎమ్మెల్యేగా అయినప్పుడు ఆయన నియోజకవర్గానికి, ఇంకో ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన నియోజకవర్గానికి. కొంచెం కన్ఫ్యూజన్ ఉన్నట్టు చాలా క్లారిటీగా ఉన్నాను నేను. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి నాకు, రాష్ట్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతా, అసలు ఆ రాజ్య పరిపాలనని తలదన్నేలా తీర్చిదిద్దుతా అన్నాడు. ఒక్క ఛాన్స్ ఇచ్చారు. బాబోయ్ నీకన్నా మీ నాన్న వంద రెట్లు బెటర్, అసలు మీ నాన్నకి నీకు పొంతన లేదురా బాబు అన్నారు. దీని మీద కూడా కొంతమంది సెటైర్లు వేశారు. ఏమని? తండ్రి పరిపాలన అధ్వానం అనుకుంటూ ఉన్నాము, then కొడుకు వచ్చి నా తండ్రి పాలన గొప్పదని చెప్పేసి నిరూపించాలంటే నేను ఎలాగని చెప్పేసి అన్నాడు. అప్పుడు అతని దగ్గర ఉన్న సలహాదారు, మీరు వరస్ట్గా చేయండి అమ్మ బాబోయ్ వీడికన్నా మీ నాన్న బెటర్ రా బాబు అంటారు, then obvious మీ నాన్న పాలన గొప్పదన్నట్టు అని ఎవరైనా సలహా ఇచ్చి ఉంటే జగన్ అలా చేసేయడం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి హయాంలో మేలు జరిగిందని చెప్పేసే వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ. అయితే ఆయన అర్ధాంతరంగా చనిపోవడంతో ప్రమాదంలో సింపతి గెయిన్ అయింది. దాంతో ఆయన హయాంలో జరిగినటువంటి అవకతవక దరిద్రాలన్నీ కూడా పక్కకు పోయింది. బట్ జగన్ రెడ్డి పుణ్యం అని చెప్పేసి అవన్నీ తెర మీదకి వచ్చింది. ఇప్పుడు ఏంటి విషయం? ఆనాడు రాజశేఖర రెడ్డి కానీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళకి ఇచ్చిన అవకాశాలని కేవలం వారి స్వార్థానికి వాడుకున్నారు. కొద్దో గొప్ప రాజశేఖర రెడ్డి వచ్చేసి పర్ల, మరి కొద్దో గొప్ప పర్ల అంతే, అంతే తప్ప ఆయన తక్కువడు కాదు. ఈవెన్ వీళ్ళ పులివెందుల నియోజకవర్గం ఉందా, ఇప్పటికి దాని అభివృద్ధి అంతంత మాత్రం అండి. దానికి నీటి సంగతి విషయంలో కావచ్చు, రిమైన్ మరికొన్ని విషయాల్లో కావచ్చు, అంతంత మాత్రం అక్కడ. కానీ ఏంద్రయ్య అంటే నిజంగా అక్కడ ఉన్నటువంటి అమాయకులు అనాలి మరి వాళ్ళని, వాళ్ళు ఇంకా ఓటు అంటే ఇంక వీళ్ళకేస్తూ ఉంటారు. కానీ మొన్న వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి మెజారిటీ లక్ష పైగా వచ్చిందని భారతి చెప్పింది. తీరా ఆడ చూస్తే అరవై వేలు డెబ్బై వేలు వచ్చింది. మెజారిటీ కూడా భారీగా తగ్గిపోయింది. వచ్చే ఎన్నికల్లో నాకు తెలిసి అది కూడా ఉండదు, మేము ఓడిపోను కూడా ఓడిపోవచ్చు, అది పోటీ చేయడమో. సరే ఇప్పుడు అంత ఎందుకు చెప్పింది ఇంట్రడక్షను. పవన్ కళ్యాణ్ కూడా ఒక మాట అన్నాడు, ఒక్క ఛాన్స్ ఇవ్వండి నాకు pithapuram ప్రజలారా, మీ రుణం తీర్చుకుంటా, మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అన్నాడు. మెగా ఫ్యామిలీలో నుంచి వరుణ్ తేజ్ కానీ రామ్ చరణ్ కానీ వీళ్ళు కూడా వెళ్ళున్నారు. అందులో వరుణ్ తేజ్ చెప్పాడు, నాగబాబు వాళ్ళ అబ్బాయి, ఇప్పటి వరకు మాకు స్వగ్రామం అన్నప్పుడు, పుట్టినిల్లు అన్నప్పుడు మాకు హైదరాబాద్ లైక్ కావాలి, మాకు అలా కాదు, ఆంధ్రాలో మాకు కావాలా, మా సొంత ఊర్లో, మన సొంత రాష్ట్రంలో కావాలా, మా గోదావరి జిల్లాలో కావాలంటూ ఉన్నప్పుడు ఇదిగో పిఠాపురమే మాది అన్నట్టుగా మీరు మాకు చేసి పెట్టండి అంటే మా బాబాయిని గెలిపించండి, ఇది మాదే అనుకుంటాం, ఇంకా వస్తాం, ఎవ్రీ ఇయర్ వస్తాం, ఇక్కడే ఉంటాం, పండగలైనా ఇప్పుడు సెలవులు వచ్చినా కానీ అన్నట్టు చెప్పుకుంటూ వచ్చారు. సెలవులు is nothing but shooting లేనప్పుడు అన్నట్టు. ఆ వేలోనే పవన్ కళ్యాణ్ గెలిచినప్పటి నుంచి ఆల్రెడీ గెలవటానికి ముందే రెంట్ ఇల్లు ఏదో తీసుకున్నారు, రెండు అంతస్తులు మూడు అంతస్తులు ఇల్లు, అది కూడా రోడ్డు పక్కన. Then ఆ తర్వాత వచ్చేసి ఎన్ని ఎకరాల స్థలం తీసుకుని ఒక బ్రహ్మాండంగా ఇల్లు నిర్మించబోతా ఉన్నారు. ఇప్పుడు మనకు తెలిసిన లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే మన చిరంజీవి గారికి సంబంధించి ఫ్యాన్స్ అసోసియేషన్ స్వామినాయుడు సమ్ పర్సన్ ఆయన చెప్తున్నారు, రామ్ చరణ్ గారు ఆల్రెడీ పదకొండు ఎకరాల స్థలం కొనేశారంట, దానిని ఉపాసన గారికి ఇచ్చేస్తున్నారు. ఎందుకు? అపోలో ఆసుపత్రి నిర్మాణం కోసం. మామూలుగా అపోలో ఆసుపత్రిలో మీరు మన జూబ్లీ హిల్స్లో ఉండేది కదా ఫిలింనగర్ దగ్గర, అక్కడ కూడా మీరు చూడండి, ఆరోగ్యశ్రీ డివిజన్ ఒక సైడ్ ఉండిద్ది, కార్పొరేట్ డివిజన్ ఒక సైడ్ ఉండిద్ది, రెండు చోట్ల మనకి ట్రీట్మెంట్ ఒకలాగా ఉండేది అని అంటూ ఉంటారు. బట్ నేను ఎప్పుడు చూడలేదు, అఫ్ కోర్స్ మంచిగానే ఉండేదని నేను ఆశిస్తూ ఉన్నా. ఇక్కడ కూడా ఈ పదకొండు ఎకరాల విస్తీర్ణంలో ఒక అపోలో ఆసుపత్రి కూడా కార్పొరేట్ సేవలు అందిస్తూ అండ్ ఇటు ఆరోగ్యశ్రీ కింద సేవలు అందిస్తూ పేదలకి అండ్ డబ్బున్న వాళ్ళకి ఈక్వల్గా అన్నట్టు. సో ఎక్స్ట్రాడినరీ వేలో సేవలు అందబోతున్నట్టు లెక్క. ఎక్కడైనా సరే పూర్వకాలంలో కూడా ఏం చెప్తారు, అప్పిచ్చువాడు వైద్యుడు ఉన్నటువంటి ఊరిలో ఖచ్చితంగా ఉండాలి అబ్బాయి అంటారు. అంటే మీరు ఉండే ఊరిలో వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి అన్నట్టు. నీ దగ్గర డబ్బులు లేవు, సమయానికి అప్పించేవాడు ఉండొద్దు, తర్వాత నీకు గబక్కన హెల్త్ బాల వైద్యం చేసేవాడు ఉండొద్దు. అండ్ పురాణాల ప్రకారం ఏంటంటే రాజు అనేవాడు ఉండాలి, పరిపాలించేవాడు లేని ఊర్లో అసలు ఉండకూడదు. అప్పుడు ఏమైంది, ఎవడు పడితే వాడు పెత్తనం అన్నట్టు, వాడు వచ్చి వీడొచ్చి దోచుకుంటారు అన్నట్టు, ధర్మం ఉండదు అన్నట్టు అక్కడ. సరే పాయింట్కి వస్తున్నాయి. ఇప్పుడు ఏంటి అక్కడ ప్రజలు వచ్చేసి చక్కగా చంద్రబాబు నాయుడు పరిపాలనలో డిప్యూటీ సీఎంగా మన పవన్ కళ్యాణ్ గారు ఉండగా pithapuram ఎమ్మెల్యే కూడా ఆయనే కాబట్టి వాళ్ళు బాగున్నారు, నో డౌట్. కానీ అక్కడ ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చాలా నడవాలి. ముందు ఆ pithapuram నియోజకవర్గానికి సంబంధించి అండ్ ముఖ్యంగా pithapuram పట్టణానికి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, అండ్ ఇంటింటికి కుళాయిలు నీరు తాగునీరు కానీ, తర్వాత పంట పొలాలకి సాగునీరు కానీ, అండ్ చుట్టుపక్కల పర్యావరణం దెబ్బతినకుండా ఎకో ఫ్రెండ్లీ అన్నట్టు పరిశ్రమలు కానీ ఇవి తీసుకొచ్చిన చుట్టుపక్కల వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యింది. అండ్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి లోన్స్ కన్నా ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళకి అందరూ నిలబడతారు. సో అన్నీ బాగానే ఉన్నాయి. వైద్యం ఆ చుట్టుపక్కల నాకు తెలిసి బెస్ట్ వేలో ఉన్నటువంటి ఆసుపత్రులు అన్నప్పుడు అయితే వాళ్ళు వైజాగ్ వెళ్ళాలి, లేదన్నప్పుడు విజయవాడ రావాల్సి ఉండేది. రాజమండ్రి కూడా పెద్ద పెద్ద ఆసుపత్రులు కూడా ఏమి లేవు, కాకినాడ కూడా అంత పెద్ద పెద్ద అయితే ఏమి లేవు.
ఈవెన్ వైజాగ్లో కూడా ఉన్నటువంటి వాళ్ళు కొన్ని సందర్భాలలో ఇటు హైదరాబాద్ వస్తూ ఉంటారు, లేదా ఇటు చెన్నై పోతూ ఉంటారు. సో అపోలోలో అన్ని రకాల సేవలని పిఠాపురంలో వాళ్ళు నిర్మించబోయే ఆసుపత్రుల్లో కల్పించబోతున్నట్టు మనకు తెలుస్తుంది. సూపర్ స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ అన్నట్టు అండ్ ఎక్స్పర్ట్స్ అండ్ స్పెషలిస్ట్ specialist అక్కడ ఉంటారు అన్నట్టు. సో పవన్ కళ్యాణ్ గారు ఏమేం చేస్తున్నారండి, నియోజకవర్గానికి సంబంధించి ఏవైతే ప్రభుత్వం సైడ్ నుంచి రావాల్సిన నిధులు ఉంటే వాటిని తీసుకొస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి జనసేన టీడీపీలను సమన్వయం చేసుకొని pithapuram నియోజకవర్గానికి ఏం కావాలి, రోడ్ల, తర్వాత సాగునీరు, తాగునీరు, అండ్ పరిశుభ్రంగా ఉండాలి పరిసరాలు అన్నప్పుడు, అండ్ ఇప్పుడు వచ్చేసి ఏంటి వైద్యం. ఆల్రెడీ గవర్నమెంట్ ఆసుపత్రులు ఉన్నాయి, ప్రైవేట్ ఆసుపత్రులు కూడా ఉన్నాయి అనుకోండి. ఎవరికి తాహ తగ్గట్టుగా వాళ్ళు అక్కడికి వెళ్తూ ఉంటారు, లైక్ ఆవేలో. అండ్ మనకున్న సమాచారం మేరకు ఈ సినీ ఫీల్డ్ చెందిన కొంతమంది పిఠాపురంలోనే స్థలాలు కొన్నారని తెలుస్తుంది. ఈవెన్ పిఠాపురంలో ఇప్పుడు ల్యాండ్ రేట్స్ రేంజ్లో పెరిగాయంట. ఎందుకు? త్వరలో అక్కడ కంపెనీలు రాబోతున్నాయని, అండ్ త్వరలో రకంగా అటు వైజాగ్ కానీ ఇటు విజయవాడకి మధ్యలో కానీ కాకినాడకి సంబంధించి కానీ చూసుకుంటూ ఉన్నప్పుడు ఈ pithapuram ఓ రకంగా ధనవంతులు ఉండటానికి అనువుగా ఉండిద్ది అన్నట్టు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఇంటి చుట్టుపక్కల వచ్చేసి మనం కూడా ఉన్నాం అనుకోరా, ఇంకా ఓ రకంగా దీన్ని నెమ్మదిగా ఈ సినీ ఇండస్ట్రీ అంటే ఒక కాలనీ డెవలప్ చేసుకోవచ్చు అన్నట్టు. అన్నీ అనుకూలిస్తే త్వరలో పిఠాపురంలో ఒక సినీ స్టూడియో కూడా కడతారన్నట్టు ఒక టాక్ వస్తా ఉంది. సరే, సింపుల్గా చెప్తాను చూడండి, ఒక్క ఛాన్స్ ఇచ్చారు, ఇంకా వన్ ఇయర్ కూడా కాల, ఈలోపే the best వేలో pithapuram ప్రజలంతా కూడా సభాష్ పవన్ కళ్యాణ్ అనే విధంగా megafamily అంటే ఇదిరా, మాట నిలబెట్టుకోవటువంటి ఇదిరా, మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఉన్నటువంటి ఇదిరా అని చెప్పేసి అంతా మాట్లాడుకుంటూ పవన్ కళ్యాణ్ విషయంలో గతంలో జనసేన గతంలో జగన్మోహన్ రెడ్డి ఆ వైసీపీ బ్యాచ్ మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ తూ అని వైసీపీని వస్తూ ఉన్నారు. ఇప్పుడు పిఠాపురంలో జరిగే నియోజకవర్గ అభివృద్ధి పనులు కావచ్చు, ఇచ్చిన మాటకి ఎలా కట్టుబడి ఉన్నారు, ఇవన్నీ కనుక చూస్తూ ఉంటే పులివెందుల ప్రజలు సైతం జగన్ గల్లా పట్టు నిలదీసేలా ఉన్నారు. రేపు రోజు జగన్మోహన్ రెడ్డిని పులివెందులలో ఓడించేలా కూడా ఉన్నారని చెప్పేసి టాక్ నడుస్తూ ఉంది.